మహమ్మద్ నసీర్ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం 14వ డివిజన్ సంగడిగుంట 1వ లైన్ ప్రాంతంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చే సంక్షేమ పథకాలను వివరించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్ ఈ సందర్భంగా మాట్లాడారు.
अरे 3 गैस सिलेंडर हर एक घर को। अस्सलाम वालेकुम। क्या बात है, पढ़े माल होता है। बच्चे दो कितने बच्चे तुमने को? दोनों बच्चे हैं तो दो 15,000 आते। एक बार याद कर को सब भी साथ दो। वालेकुम सलाम। क्या भैया क्या करते तुम्हें? हाँ जरूर याद दो। तुम भी साथ दिए तो ये बात दीजिएगा। हाँ मौका दियो इंशाल्लाह। नसीर अहमद मेरा नाम है। दुआ करो, तुम्हें क्या तकलीफ है तो बोलो।
बच्चे से लेती 100 साल बूढ़ी तक दुआ करते हाँ
इंशाल्लाह। मिलना दुआ करो जरूर, इंशाल्लाह आसान करना है बार तुम लोग सब भी खड़ को करना। क्या माँ ये बार हमारे गवर्नमेंट आती तुम्हारे पैसे दिलाने की कोशिश करेंगे। ये बार तुम्हें याद रख लो, जगन धोखा करता। बोलो बच्चा एक बार मुझे मिलो करना। हाँ सबको तकलीफ देता है झंडा।
बैठो।
पेंशन कार्ड डाला।
कई को कई को
हाँ? करंट का बिल का ज्यादा आया तो।
तुम्हारा पेंशन भी काट डाला?
हाँ, 2 बरस से पेंशन।
चंद्रबाबू नायडू है जब रहा?
हाँ, जा जब है।
जब रहा ना, 6 लाख आदमी काट डाला।
हाँ।
पूरे स्टेट में बाकी सबके घर में पेंशन, करंट बिल ज्यादा है को, घर बड़ा है को निकाल डाला। वॉलंटियर को पूछे नहीं तुम्हें?
वॉलंटियर पूछते, वो वॉलंटियर असल आती नहीं है असल।
मैं बात कर को दिला तुला इंशाल्लाह। 2 महीने सब्र करो, हमारी गवर्नमेंट आती है बारे। हाँ? రాష్ట్రంలో అధికారులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్రంలో అనేక వర్గాల ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి వివరించడానికి ఇంటింటికి వెళ్తున్నటువంటి సందర్భంలో పేద వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కబాడిగూడెం ప్రాంతంలో పేదవారు, ముసలి వాళ్ళు, వికలాంగులు సైతం మా పెన్షన్లు తీసివేశారు, మాకు ఎటువంటి లబ్ధి లేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పి గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి ముసలివారు ఈరోజు 2.5 సంవత్సరాల ముందు కరెంటు బిల్లు 10 యూనిట్లు ఎక్కువ కాల్చామని చెప్పి మా పెన్షన్ తీసివేశారు, మందులకు కూడా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితులు. 2 కాళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఒక వికలాంగురాలు తమకు ఇద్దరు పిల్లల్ని చదివించుకోవడానికి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఈరోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం సామాన్య ప్రజలే కాదు, అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి డాక్టర్లు కానీ, అలాగే ఈరోజు కొత్తగా వాలంటీర్లు కానీ, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సైకో పరిపాలన ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా బహిర్గతమైనటువంటి పరిస్థితులు. కేవలం దాచుకోవడం, దోచుకోవడమే పరమావిధిగా పెట్టుకున్నటువంటి జగన్ సర్కారు ఈరోజు కమిషన్లో టెండర్ల దగ్గర నుండి అలాగే అనేక మైన్, శాండ్, వైన్ మాఫియాతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరులు కూడా ఈరోజు పూర్తిగా తినేసేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. పేద ప్రజలకు ఆదుకోవాలంటే తప్పనిసరిగా తిరిగి జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఏదైతే ఈ భవిష్యత్తు గ్యారంటీ, బాబు ష్యూరిటీ పథకాలు పెట్టారో, ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి మహాశక్తి కార్యక్రమం ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి పిల్లవాడికి కూడా ఈరోజు చదువుకోవాలంటే అనేక వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా అవసరమైనటువంటి కార్యక్రమం. అలాగే మహాశక్తి ద్వారా దీపం పథకం ద్వారా ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతా ఉన్నారని చెప్పి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితులు. ఆర్టీసీలో ఫ్రీగా బస్సు ప్రయాణం కానీ, అలాగే ప్రతి ఆడపిల్లకు కూడా తన చేతి ఖర్చు కోసం 1500 రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని స్వాగతిస్తూ ఈరోజు మహిళా లోకం యావత్తు కూడా ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాబోయేటువంటి ఎన్నికల్లో కోరుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.